బ్యాక్ డేట్తో ప్రమోషన్ ఇవ్వకుంటే ఆమరణ దీక్ష తప్పదని రామగుండం రీజియన్ డి గ్రేడ్ ఆపరేటర్లు స్పష్టం చేశారు. గత 6 ఏళ్లుగా ఒకే గ్రేడ్లో మగ్గుతున్నప్పటికీ సింగరేణి యాజమాన్యం మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా సెప్టెంబర్ 2021 బ్యాక్ డేట్తో కూడిన సి గ్రేడ్ ప్రమోషన్ ఇవ్వాలని, కాదని మాకు ద్రోహం తలపెట్టే లేటెస్ట్ నోటిఫికేషన్ ఇస్తే ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవాల్సి ఉంటుందని రామగుండం రీజియన్ డి గ్రేడ్ ఆపరేటర్లు మండిపడ్డారు. ఈ మేరకు 8వ కాలనీలో గల ప్రెస్ క్లబ్లో వారు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి వారు మాట్లాడుతూ, సింగరేణి వ్యాప్తంగా ఒక రూల్, రామగుండం రీజియన్కు ఒక రూల్ ఏంటో అర్థం కావడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. యావత్ సింగరేణి వ్యాప్తంగానే అత్యధిక ఉత్పత్తి చేస్తున్న రామగుండం రీజియన్ డంపర్ ఆపరేటర్లపై ఇంతటి నిర్లక్ష్య వైఖరి సరికాదన్నారు. రామగుండం రీజియన్లో పనిచేస్తున్న 2017 నోటిఫికేషన్ ఆపరేటర్లకు ఏ తరహా అన్యాయం జరిగిందో 2021 నోటిఫికేషన్ ద్వారా ఉన్న ఆపరేటర్లకు కూడా అదే అన్యాయం జరగాలన్నారు. అత్యధిక ఉత్పత్తి చేయడమే రామగుండం రీజియన్ చేసుకున్న పాపమా అని వారు సింగరేణి యాజమాన్యాన్ని ప్రశ్నించారు. అనేక సంవత్సరాలుగా ఖాళీలు లేవంటూ యాజమాన్యం కాలయాపన చేసిందన్నారు. గత కొద్ది రోజుల క్రితం గుర్తింపు సంఘంతో ఖాళీలతో సంబంధం లేకుండా టైం బాండ్ ప్రకారం గ్రేడ్లు ఇస్తామని ఒప్పందం చేసుకున్నారన్నారు. ఆ ఒప్పందం మేరకైనా ఆర్జీ రీజియన్ లో ఉన్న మొత్తం మంది డి గ్రేడ్ ఆపరేటర్లకు సి గ్రేడ్ ప్రమోషన్లు ఇవ్వకపోవడంలో ఆంతర్యం ఏంటో తెలియడం లేదన్నారు. మొత్తం మందికి వర్తించేలా నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉండగా కేవలం 9 మందికే ఇవ్వడం దారుణమన్నారు. సెప్టెంబర్ మాసంలో సి గ్రేడ్ ప్రమోషన్లు ఇప్పిస్తామని గుర్తింపు సంఘం చెప్పడం సంతోషమే, కానీ బ్యాక్ డేట్తో ఇస్తేనే న్యాయం చేసినట్టు అవుతుందని సెప్టెంబర్ 2021 బ్యాక్ డేట్తో సి గ్రేడ్ నోటిఫికేషన్ ఇప్పించడం సాధ్యం కాకపోతే వదిలేయాలని, అవసరమైతే న్యాయస్థానాల ద్వారానో ఆందోళన కార్యక్రమాల ద్వారానో బ్యాక్ డేట్ నోటిఫికేషన్ కొరకు పోరాడతామని వారు స్పష్టం చేశారు.
పోతే ముందుగా గత 4-5 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సి గ్రేడ్ ప్రమోషన్లను ఇప్పించే ప్రక్రియను కొంత వేగవంతం చేసి ఇంకో 20 రోజులలో ఇప్పిస్తామని ప్రకటన చేసినటువంటి ఏఐటీయూసీ గుర్తింపు సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మేము 2017 నోటిఫికేషన్ ద్వారా నియమితమైనటువంటి ఈపీ ఆపరేటర్లు 2019 సెప్టెంబర్ మాసంలో మాకు డి గ్రేడ్ ప్రమోషన్ వచ్చింది. కంపెనీ నియమించినటువంటి టైం టేబుల్ ప్రకారం 2021 సెప్టెంబర్ మాసంలో మాకు సి గ్రేడ్ రావాల్సి ఉంది. కానీ నేటి వరకు కూడా మేము ఎక్కని గడపలేదు, దిగని కార్యాలయం లేదు, నేటి వరకు కూడా మాకు లేదు. ఒకే లక్ష్యం, ఒకే కుటుంబం, ఒకే అని చెప్పుకునేటటువంటి సింగరేణి యాజమాన్యం సింగరేణి వ్యాపితంగా అన్ని ఏరియాలలో సి గ్రేడ్ ప్రమోషన్లు ఇచ్చి కేవలం ఆర్జీ రీజియన్లో మాత్రమే ఈ సి గ్రేడ్ ప్రమోషన్లు ఇవ్వకుండా మమ్మల్ని ఆర్థికంగా సంక్షేమ పరంగా, బదిలీల పరంగా, పదోన్నతుల పరంగా తీరని అన్యాయానికి గురి చేస్తూ ఉన్నారు. 2017 ద్వారా నోటిఫికేషన్ ద్వారా వచ్చిన ఈ ఆర్జీ రీజియన్కి వచ్చినటువంటి ఆపరేటర్లకు లేవు. 2021 నోటిఫికేషన్ ద్వారా వచ్చిన ఈ ఆర్జీ రీజియన్కి వచ్చినటువంటి ఆపరేటర్లకు ప్రమోషన్ లేదు. ఈ ఆర్జీ రీజియన్లో సింగరేణి వ్యాప్తంగానే సింహభాగం ప్రొడక్షన్ ఇవాళ RG2 అయితేంది, RG1 అయితేంది, RG3 అయితేంది, సింహభాగం ప్రొడక్షన్ మేము తీస్తూ ఉన్నాం. ఈ సింగరేణి సంస్థకే గుండెకాయ తలమానికమని చెప్పుకున్నటువంటి ఈపీ ఆపరేటర్లను ఇంత ఇబ్బందులకు గురి చేయడం సింగరేణి యాజమాన్యానికి ఎంతవరకు సబబని మేము ఆవేదన పూరితంగా అడగదలుచుకున్నాం. గత 4 సంవత్సరాలుగా ఎన్ని అర్జీలు పెట్టుకున్నాం మీకు, అయినప్పటికీ కూడా మీకు చెవినికి ఎక్కడం లేదు. మాకు ఆల్రెడీ మేము నడుపుతున్నట్టు ఇన్ని రోజులంటే ఖాళీలే లేవు, ఈ ఏరియాలో ఖాళీలు లేవు కనుక మీకు పదోన్నతులు ఇవ్వడం లేదని చెప్పారు. మొన్నటికి మొన్న 3 దఫాలుగా వివిధ స్థాయిలలో మీరు స్ట్రక్చర్ సమావేశాలు నిర్వహించారు. ఆ స్ట్రక్చర్ సమావేశాలలో గుర్తింపు సంఘం ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఖాళీలతో సంబంధం లేకుండా ఇక నుండి టైం బాండ్ ప్రకారం ప్రమోషన్లు ఇవ్వడం జరుగుతుందని మీరు చెప్పడం జరిగింది. దాని ప్రకారమైన ఇక్కడ పెండింగ్లో ఉన్నటువంటి గత 4 సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఆపరేటర్లందరికీ ఒకటే ఘాటున 2021 సెప్టెంబర్ మాసంతో కూడినటువంటి బ్యాక్ డేట్తో కూడినటువంటి ప్రమోషన్లు ఇవ్వాలి. కానీ తీరా మీరు చేసింది ఏంది? గత 2 రోజుల క్రితం కేవలం 9 మందికి మాత్రమే మీరు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మేము 130, 140, 180 మంది ఆపరేటర్లు ఉంటే కేవలం 9 మందికి ఇవ్వడంలో ఆంతర్యం ఏంటి? మాలో మమ్మల్ని విచ్ఛిన్నం చేసి మాలో మమ్మల్ని కొట్టుగా చావండి అని ఒక ఏదో సామెత ప్రకారం చేయడం తప్ప వేరే ఉందా ఇందులో? దయచేసి మేము మొన్న చేస్తున్న ఆందోళన కార్యక్రమాలకు ఏఐటీసీ గుర్తింపు సంఘం స్పందించి వైవి రావు గారు చెప్పడం జరిగింది. మా ప్రెసిడెంట్ గారు మొన్న 28 తేదీ నాడు చెప్పడం జరిగింది. మా ప్రెసిడెంట్ గారు, మా జనరల్ సెక్రటరీ గారు చైర్మన్తో మాట్లాడారు. ఈ 20 రోజులలో మీకు ప్రమోషన్లు ఇస్తుందని చెప్పారు. అందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు ఎవరైతే పనిచేస్తే వాళ్ళనే పెద్దంగా భావిస్తాం. ఆపరేటర్లుగా ఇక్కడ ఏ యూనియన్లకు సంబంధం లేదు. గుర్తింపు హోదాలు అగ్రిమెంట్ చేసే స్థాయిలో మీరు ఉన్నారు కనుక మీరే మాకు ఏ పని చేసినా చేయాల్సింది.
అనంతరం RG2 SO2 GM Maloth రాముడికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ విలేకరుల సమావేశంలో సి గ్రేడ్ సాధన సమితి ప్రతినిధులు సాలిగామ మల్లేష్, అరిగిల సత్యనారాయణ, బుడిగ క్రాంతి, వేల్పుల తిరుపతి, కిరణ్ కుమార్, రవి, రాజిరెడ్డి, బండారి సాగర్, రాజశేఖర్, విజయ్ కుమార్, గుర్రం రవి, కురిమిళ్ల రవి, శ్రీకాంత్, సాహిత్, మామిడి అశోక్, మునవర్ అలీ, శ్రీనివాస్ రావు, సదానందం, కృష్ణ, సారంగితో పాటు తదితరులు పాల్గొన్నారు.